హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మీ అందరి ముందుకి ఇంకొక రివ్యూతో వచ్చేసానండి. ఆన్లైన్లో కొని మోసపోతున్న వాళ్ళందరికైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా పెద్ద పెద్ద షాప్ వాళ్ళు కానీ, ఇప్పుడు చాలా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న పేజెస్ కానీ జనాల్ని డిస్కౌంట్స్, సేల్స్ అని చెప్పేసి ఎలా మోసం చేస్తున్నారు, వాళ్ళు ఎలాగా ఈ శారీస్ని సేల్ చేస్తున్నారు అనేది ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా. మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీ అయితే నాకు కూడా తెగ నచ్చేసింది. నచ్చిన వెంటనే ఇది విష్ లిస్ట్లో సేవ్ చేసుకుని పెట్టుకున్నాను. టూ త్రీ పేజెస్లో ఈ శారీ డీటెయిల్స్, ప్రైజెస్ అయితే కనుక్కున్నాను. ఒకరు వచ్చి ఈ శారీ ప్రైస్ ఫోర్ థౌజండ్ చెప్పారు, ఇంకొకరు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, ఇంకొకరు వచ్చి again four thousand five hundred చెప్పారు. బట్ కాకపోతే నాకు అది ప్రైస్ అనేది ఎక్కువ అనిపించింది. సరే అని చూద్దామని అలాగే సేవ్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తున్నప్పుడు నాకు ఈ పేజ్ అయితే కనిపించిందండి. ఈ శారీ ఫోటో తీసి అయితే నేను వాళ్ళకి సెండ్ చేశాను. సెండ్ చేసి ప్రైస్ అడిగితే వాళ్ళు త్రీ థౌజండ్ చెప్పారు. త్రీ థౌజండ్ చెప్పగానే నేను వెంటనే వాళ్ళకి ఇమీడియట్గా కాల్ చేశాను. కాల్ చేసి మిగతా పేజెస్లో ఈ శారీ ప్రైస్ చాలా ఎక్కువ ఉందండి, మీ దగ్గర ఇంత తక్కువ ఎందుకు ఉందని అడిగితే వాళ్ళు చెప్పారు, మేము మ్యానుఫ్యాక్చర్స్ అండి, అందుకే మా దగ్గర చాలా తక్కువ ఉంటాయి ప్రైజెస్ అని చెప్పారు. సరే అండి, నేను వీడియో కాల్ చేసి శారీ అయితే బుక్ చేసుకుంటాను అని చెప్పాను. వాళ్ళు అన్నారు మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత మీరు వీడియో కాల్ చేయొచ్చు అని చెప్పారు. సరే అని చెప్పాను. నాకు టెన్ థర్టీ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి అయితే ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ ఓపెన్ చేస్తే శారీని డీటెయిల్గా వీడియో తీసి నాకు పంపించారు. ఆ వీడియో చూడగానే నాకు ఇంకా బాగా నచ్చేసేసి వాళ్ళకి వెంటనే మెసేజ్ చేశాను, ఈ శారీ అయితే ఉంచండి నాకు, నేను అమౌంట్ అయితే పే చేస్తానని చెప్పి. నేను ఆఫ్టర్నూన్ వన్కి వాళ్ళకి అమౌంట్ పే చేశాను. Three thousand plus hundred rupees shipping charges pay చేశాను. పే చేసిన తర్వాత నాకు మళ్ళీ డౌట్ వచ్చిందనమాట. ఎందుకంటే నేను మళ్ళీ ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు నాకు ఇంకొక మోస్ట్ ట్రస్టెడ్ పేజ్ ఒకటైతే కనిపించింది. చూసిన తర్వాత వాళ్ళకి మెసేజ్ చేశాను నేను ఈ శారీని. మెసేజ్ చేసినప్పుడు వాళ్ళు నాకు ఈ శారీ ప్రైస్ వచ్చి సిక్స్ థౌజండ్ చెప్పారు. ఎవరు చూసినా కూడా ఫోర్ థౌజండ్ ఎబోనే చెప్పారు. బట్ వీళ్ళు చూస్తే త్రీ థౌజండ్ చెప్పేసరికి నాకు ఇంకా డౌట్ వచ్చేసి మళ్ళీ అగైన్ వాళ్ళకి వీడియో కాల్ చేశాను. నేను మళ్ళీ ఒకసారి నేను శారీ చూడాలి అనుకుంటున్నాను వీడియో కాల్ ద్వారా అని చెప్పేసేసి అంటే సరే అని చెప్పారు. అప్పుడు మరి నాకు సిగ్నల్ లేదో తెలియదు కానీ, మరి వాళ్ళకి సిగ్నల్ లేదో తెలియదు కానీ నాకు శారీ అంతా బ్లర్రర్ బ్లర్రగా కనిపించింది అనమాట. ఇంకా సరే ఏదైతే అదైంది, ఎలా అయినా రాని అని చెప్పేసేసి ఇక వదిలేసాను. ఫస్ట్ టూ టైమ్స్ నేను ఆన్లైన్లో కొని మోసపోయాను. మళ్ళీ అలాంటి మిస్టేక్ చేయకూడదని ఆన్లైన్లో కొనటం అనేది మానేశానండి. తర్వాత మళ్ళీ ఇంకొక టూ పేజెస్లో నేను జ్యువెలరీ అను శారీ అది తీసుకున్నాను. ఆ వీడియోస్ కనుక మీరు చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. అవి చూసిన తర్వాత నాకు ఇంకా మళ్ళీ ఆన్లైన్ మీద ట్రస్ట్ కలిగి మళ్ళీ అయితే ఈ శారీని ఆర్డర్ చేశాను. బట్ ఈ శారీ మీద అయితే నాకు టెన్ పర్సెంట్ హోప్స్ కూడా లేవు ఎగ్జాక్ట్ అలాంటి శారీ వస్తుందని చెప్పేసి.
ఇంకా ఆ రోజు త్రీ ఓ క్లాక్కి పేమెంట్ కానీ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా శారీ కూడా వాళ్ళు కొరియర్ చేస్తామని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే నేను ట్రాకింగ్ ఐడి అడుగుదామని కూడా మర్చిపోయి పనిలో ఉండి ఇంకా వాళ్ళ ట్రాక్ ఐడి కూడా అడగలేదు. ఆ రోజు సాయంత్రం ఫైవ్ థర్టీకి నాకు ఒక మెసేజ్ వచ్చింది డిటీడీసీ నుండి, your package will be delivered అని వచ్చింది. అప్పుడు నేను వాళ్ళకి వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉండి వాళ్ళకి కాల్ చేశాను అనమాట. ఎందుకంటే సిక్స్ లోపే నాకు డిటీడీసీ అనేది ఇక్కడ క్లోజ్ అయిపోతుంది మా దగ్గర. అందుకని మళ్ళీ ఇంకా హాఫ్ అన్ అవర్లో మళ్ళీ నెక్స్ట్ డే వరకు నేను వెయిట్ చేయాలి అనుకోవట్లేదు ఆ శారీ గురించి. అందుకని వెంటనే వాళ్ళకి కాల్ చేసి ఇలాగ నా పేరు మీద ఒక పార్సిల్ అయితే వచ్చింది అని అడిగితే వచ్చిందని చెప్పారు. వెంటనే పంపించి నేను ఆ శారీని అయితే తెప్పించుకున్నాను. ఇంటికి వచ్చాక ఆ శారీ ఓపెన్ చేసి చూస్తే లిటరల్లీ మీరు నమ్మరు కానీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, అసలు మాటల్లో చెప్పలేను. నిజంగా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ అని అనిపించింది అనమాట. చాలామంది మోసం చేయడం వల్ల ఇలాంటి ట్రస్టెడ్ పేజెస్ని కూడా నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నాము. ఎందుకంటే అంతంత పెద్ద పేజెస్ వాళ్ళు ఏదో డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాము, మేము ఏదో సేల్ చేసేస్తున్నాము, మీకు ఆఫర్లు ఇచ్చేస్తున్నామని చెప్పేసేసి అంతంత ప్రైజెస్ వేసి జనాలను అలా మోసం చేస్తున్నారు. బట్ ఇలాంటి పేజెస్ వాళ్ళు పాపం వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చినా వీళ్ళని నమ్మలేని సిచ్యువేషన్లో అయితే జనాలు ఉన్నారు. ఇప్పుడు four thousand, four thousand five hundred, six thousand అలా చెప్పారు అంటే లిటరల్లీ వాళ్ళ దగ్గర టూ శారీస్ ప్రైజు ఒక్క శారీకే వాళ్ళు అనేది అమ్ముతున్నారు అంటే జనాల్ని ఎంతలా మోసం చేస్తున్నారు అనేది వాళ్ళు మాటలతోనే జనాల్ని మోసం చేస్తున్నారు. మా దగ్గర సేలు ఈ శారీతోనే లాస్ట్, లేదంటే ఇలాంటి మాటలన్నీ చెప్పి జనాల్ని మోసం చేస్తున్నారు. మా దగ్గర తప్ప ఇంకెక్కడ మీకు ఎలాంటి కలెక్షన్ దొరకదు, మేమే ఇలాంటి ప్రైజెస్కి ఇస్తున్నాము, ఇలాంటి మాటలన్నీ చెప్పి జనాల్ని చాలా మోసం చేస్తున్నారండి. చాలా జాగ్రత్తగా ఉండండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. పర్లేదు కొంచెం లేట్ అయినా కూడా చాలామంది ఇలాంటి శారీస్ సేల్ చేస్తూనే ఉంటారు. బట్ మీరు కొంచెం నిదానంగా ఆలోచించి అయితే శారీ తీసుకోండి. ఈ శారీ పేజ్ వచ్చేసరికేనండి వందన హ్యాండ్లూమ్స్ అని ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. వాళ్ళ దగ్గర అయితే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి వీళ్ళ పేజీలో శారీస్ అయితే మాత్రం. ఇంకా శారీ డీటెయిల్స్ వస్తే మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ అనమాట. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది కదా డిజిటల్ ప్రింట్స్ అనేవి. శారీ అంతా ఈ విధంగా స్మాల్ బార్డర్స్తో వస్తుంది ప్రింట్తో. ఇంకా మనకి పళ్ళు వచ్చేసరికి ఇలాగా హెవీ ప్రింట్స్తో మనకి బార్డర్ ఏదైతే కలర్ ఇచ్చాడో అదే కలర్ మీద మనకి ప్రింట్ వస్తుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్తో. శారీ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే వాళ్ళకైతే మెసేజ్ చేయండి. ఈ శారీ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ మీకు కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.